రీసెంట్గా మీరు హీరో శివాజీ లేడీస్ బట్టల పైన కామెంట్ చేశారన్న సంగతి తెలిసింది. అసలు ఎగ్జాక్ట్గా ఆ రోజు Sivaji Dhandora cinema pre release ఫంక్షన్లో ఎగ్జాక్ట్గా శివాజీ ఏమన్నాడో ఎలా అన్నాడో చెప్తే ఉంది. అమ్మాయిలు హీరోయిన్లు, ముఖ్యంగా ఈ హీరోయిన్లు మనం ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకెళ్తే చివరికి మనమే దరిద్రం అనిపించాల్సి వస్తుంది. అమ్మాయిలు మీ హీరోలందరికీ మీరు ఏ పడితే అదే, మీరు ఏమన్నా అనుకున్నా సరే, మీరు అనుకున్న పర్లేదు లాగి పీకుతారు అది వేరే విషయం అనుకోండి. కానీ మీరు ఏ బట్టలు పడి అది వేసుకెళ్తే చూసే వాళ్ళందరూ బాగుంది అనుకుంటారు, కానీ వెనకాల దరిద్రం అంతా మంచి బట్టలు వేసుకోవచ్చుగా, నిండుగా ఒక చీర కట్టుకోవచ్చుగా అని అంటారు. నిండుగా చీర కట్టుకోండి, అందం అనేది నిండుగా కట్టుకుని చీరలోనూ నిండుదనంలో ఉండిద్ది. అంతేగాని మళ్ళీ ఇలా మాట్లాడితే మాకు స్వేచ్ఛ లేదా అంటారు. స్వేచ్ఛ అంటే పద్ధతి. ఆ స్త్రీలకి స్వేచ్ఛ ఒక అందం, స్త్రీలకి నిండుతనం అంటే అమ్మ, స్త్రీ అంటే ఒక అమ్మతనం. సావిత్రమ్మ, సౌందర్య, రష్మిక వీళ్ళు ఎందుకంటే మనం నోటిఫై చేసాం కాబట్టి నిండుగా చీర కట్టుకుంది ఇక్కడ దాకా వేసుకుందాం, కానీ ఇక్కడ దాకా వేసుకుంటేనే మీరు కట్టుకునేది నిండుగా ఉండాలి, కానీ సామాన్లు కనిపించేలాగా ఉండకూడదు. మళ్ళీ ఏమైనా మాట్లాడితే పెద్ద పెద్ద అందరూ అంతా రేపు అందరూ పెద్ద పెద్ద మహానుభావులు అందరూ వచ్చేసి స్త్రీకి స్వేచ్ఛ లేదని మాట్లాడతారు. ఇది ఎగ్జాక్ట్గా అది శివాజీ అన్నది. సో ఇందులో శివాజీ అన్న టాపిక్ పక్కన పెడితే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడాడు. ఒకటి సామాన్లు, రెండోది ముండ అనే ఒక బ్యాడ్ వర్డ్ వాడాడు. సో ఇది తప్పు అని చెప్పి తను కూడా ఒప్పుకున్న క్షమాపణ చెప్పాడు. ఎందుకు అయితే ఏం జరిగింది చెప్పిన తర్వాత ఇంకా వెంటనే సోకాల్ లేడీస్, ముఖ్యంగా స్త్రీలకి ఏదో అన్యాయం, ప్రపంచంలో స్త్రీలకి ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టు ముందు ఫస్ట్ నెంబర్ వన్కి వచ్చేది ఆ చిన్మయి. మన రాహుల్ ఒక హీరో రాహుల్ ఉంటారు కదా, అందాల రాక్షసివే ఏదో సినిమా హీరో రాహుల్ ఒకడు ఉంటారు కదా, అతను రీసెంట్ గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా తీసి ఆ సినిమా డైరెక్టర్ యొక్క వాళ్ళ వైఫ్ అనమాట చిన్మయి. ఆమె తమిళ్లో పాటలు పడింది. ఏదో లేడీస్కి ఏదో అన్యాయం జరిగిపోయింది ముందు ఆమె వచ్చింది. ఇంకా అనసూయలకి ఏదో పెద్ద హీరోయిన్లాగా ఫోన్ చేసి ఏదో జరిగిపోతున్నా తెచ్చిద్ది. తను చేసే బట్టలను తీసి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టిద్ది, నీ ప్రైవేట్ ఫోటోలు పెట్టుకుంటున్నావు.
వీళ్ళు వచ్చేసి మాట్లాడతాడు. వీళ్ళు సపోర్ట్కి ఇప్పుడు ఏంటి, మంచు మనోజు, మంచు లక్ష్మి, తర్వాత విష్ణు, మంచు విష్ణు, ఏది మా అధ్యక్షుడు, ఈ మా అధ్యక్షుడేమో క్షమాపణ చెప్ప శివాజీని అడుగుతాం, శివాజీ క్షమాపణ సారీ చెప్పినట్టు వీడియో రిలీజ్ చేద్దాం. ఇంకా మన రామ్ గోపాల్ వర్మ అయితే ఈ శివాజీ ఇతను పూర్తి పేరు తెలియదు కానీ ఇతను ఏం మాట్లాడుతుంది, రూల్స్ ఏదో మీ ఇంట్లో చెప్పు బయట చెప్పు అని రామ్ గోపాల్ వర్మ అంటాం. ఆ తర్వాత విశ్వసేన ఉంటారు కదా, ఈ విశ్వసేన ఏమంటాడంటే ఇతను నా పని ఇది నాన్సెన్స్ చేస్తుంది చెప్పి విశ్వసేన అంటాం. ఇదంతా జరుగుతుంటా వచ్చింది. తర్వాత ఇదంతా తిరిగి తిరిగి మహిళా కమిషనర్ వాళ్ళు కేసు పెట్టారు. మహిళా కమిషనర్ వాళ్ళు మీరు సమాధానం ఇవ్వాలని చెప్పి శివాజీకి కేసు పెట్టారు. సో నిన్న దీనికి శివాజీ సారీ చెప్పి నన్ను మళ్ళీ ఈరోజు ఫంక్షన్లో కూడా సక్సెస్ ఫంక్షన్లో మీడియాతో క్వశ్చన్ ఆన్సర్లో కూడా క్లారిటీ ఇచ్చాడు. నేను అన్న రెండు మాటలకి సారీ చెప్తున్నా, కానీ నేను అన్నదానికి కట్టుబడి ఉంటా, నేను ఎవరికి భయపడను, ఇలా అందరూ anusuya అందరూ వస్తున్నారని చెప్పి చెప్పాడు. ఇది జరుగుతున్న కాంట్రవర్సీ. ఆడవాళ్ళు ఏం వేసుకోవాలి, ఆడవాళ్ళు మీ జీన్స్ ప్యాంట్లు వేసుకుని తప్పులేదని చిన్నమ్మాయి అనిద్ది, నువ్వు నీతులు చెప్పొద్దు అని చెప్పి anusuya అనిద్ది. సరే, ఈ టాపిక్ మనం ఒక జనరలైజ్ చేసి మాట్లాడదాం. స్త్రీలు దుస్తులు సరిగ్గా వేసుకోవాలా వద్దా అనే టాపిక్ విషయానికి వస్తే ఇది ప్రజాస్వామ్యం, ఓకే, డెమోక్రసీ పద్ధతిలో ఎవరు ఏదైనా వేసుకోవచ్చు, ఎప్పుడు ఎవరు వేసుకోవచ్చు, ఎప్పుడు దాకా అది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగనంత వరకు ఓకే. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకపోయినా సరే నువ్వు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నప్పుడు నిన్ను చూసి వేరే వాళ్ళు అనుసరిస్తారు. ఆ హీరోయిన్ ఆ డ్రెస్ వేసుకుంది, అలా వేసుకుంది, మనం అలా వేసుకుందాం అంటారు. ఇది ఎందుకు శివాజీలో ఎందుకు ఉందా అనాల్సి వచ్చిందో అనే ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడు. రీసెంట్గా రాజాసాబ్ హీరోయిన్ నిధిత్ అగర్వాల్ ఒక లులు మాల్ ఫంక్షన్, లులు మాల్ హాల్లోకి ఒక సాంగ్ రిలీజ్ ఫంక్షన్కి వెళ్తే చాలామంది మొగోళ్ళు ఆమె మీద ఎగబడ్డాడు. ఆమె చాలా ఎంబ్రాస్గా ఫీల్ అయ్యి లోపలికి వచ్చింది. అది చూసి తను ఇలా ఇచ్చాడు, తను అలా అలా వేసుకోవటం వల్ల అలా వచ్చాడని చెప్పి. అయితే ఇక్కడ అందరూ ఏంటి ఆ లేడీస్ బట్టలు వేసుకుని తప్పేంటి, లేడీస్ తప్పు పడుతుందని చెప్పి కొంతమంది అంటున్నాడు. ఇంకొంతమంది అనేది ఏంటి, అవును అలా మీరు హీరోయిన్లు అలా వేసుకుంటే అలా అసభ్యంగా ఉంటే మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు సమాజం చెడిపోయిద్ది, రేపు ఏం జరిగితే మళ్ళీ సినిమా హీరోలు అంటారని చెప్పి ఇలా కొంతమంది అంటారు. సో ఇదంతా కాంట్రవర్సీ నడుస్తుంది. ఇంకా మంచి సోకాళ్ళు ఇప్పుడు విశ్వసేన కదా, విశ్వసేన శివాజీ ఎప్పటి నుంచో హీరోకి వచ్చి చేసుకుంటూ వచ్చాడు. విశ్వసేన కూడా చెప్తాడు. ఇంకా విశ్వసేన చెప్తున్నాడు అంటే అప్పుడు అది తన ఏదో కొత్త పద్ధతి, న్యూ జనరేషను, శివాజీ ఏదో ఓల్డ్ జనరేషను అన్నట్టు చెప్తున్నాడు. అదే ఇక్కడ ఇంకో కాంట్రవర్సీ అంటే బాలకృష్ణ కూడా, మన నందమూరి బాలకృష్ణ గారు కూడా చాలాసార్లు నోరు జారారు. ముఖ్యంగా ఆడియో ఫంక్షన్లు ఇలాగే అమ్మాయి కనపడితే ముద్దన్న వెత్తలు కడుపున్నా చేయాలని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. బట్ ఆ స్టేట్మెంట్ మీరు మహిళా కమిషన్ దాకా ఎందుకు వెళ్ళలేదు, మా పదవి దాకా ఎందుకు వెళ్ళలేదు అని కొందరు అంటున్నారు. నేను ఒక అని కొంత వేరే వాళ్ళు అంటున్నారు. సో బాలకృష్ణ ఒక లెక్క, వీళ్ళకు ఇతను చేస్తే సీనియర్ హీరో చేస్తే తప్పు కాదు, జూనియర్ చెప్తే తప్పు అని చెప్పి కొందరు అంటున్నారు. సో దీనిపైన ఏంటి, వాళ్ళకి ఒక ఆడపిల్ల ఏ దుస్తులు వేసుకోవాలి, ఏ దుస్తులు చేసుకోవాలని చెప్తాం, అది జనరేషన్, అది మనం చెప్పకూడదు. నీ అభిప్రాయం చెప్పావు కానీ దాన్ని రుద్దకూడదు. కాకపోతే నా ప్రకారం అతను చెప్పిన దాని ప్రకారం చెప్పింది అనుకుంటే, అతను చెప్పింది నేను మంచి హీరోని మంచి బట్టలు వేసుకుంటే మనల్ని అనేవారు అనరు అని చెప్పి అన్నాడని అనిపిస్తుంది. సో కొంత స్టిల్ అంతా మీ ఏ బట్టలు వేసుకుంటే ఎందుకు అంత కాంట్రవర్సీ చేస్తున్నాడు అని చెప్పి కొందరు అంటున్నారు. ఇప్పుడు దీనిపైన మీ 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 అభిప్రాయం ఏంది? మరి శివాజీ చెప్పిందంత కరెక్టేనా? అతను అన్న మాటలు కరెక్టేనా? ఆ స్టీల్ బట్టలపై అతని విషయం, అతను మాట్లాడిన విషయం కరెక్టేనా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఈ అభిప్రాయాన్ని మీ కింద కామెంట్ రూపంలో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టిన వీడియో చేయండి. దీని మీద మనం డిస్కస్ చేసి మీ అభిప్రాయాలు డిస్కస్ చేస్తే అర్థమైద్ది. సో ఆడవాళ్ళ బట్టలు కొంచెం మాట్లాడచ్చా, మాట్లాడకూడదు, శివాజీ కరెక్టా కదా? మీ కామెంట్స్ చూద్దాం. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.